బాగా జలుబు అండ్ దగ్గు కూడా అనమాట. అసలు మాట్లాడడానికే గొంతు రావట్లేదు. కానీ ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నాను, మీరందరూ అది వినబోతున్నారు. సో జాగ్రత్తగా వీడియో ఎండింగ్ వరకు వినండి, వాయిస్ బాగాలేదని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మార్నింగ్ లేవగానే చకాచకా పనులు అయిపోవాలంటే మనం నైట్ చేయాల్సిన పని చాలా ఉంటుంది. స్టవ్ క్లీన్ చేసి పెట్టుకోవడం, బౌల్స్ క్లీన్ చేసి పెట్టుకోవడం, ఇలా చాలా, అంటే ఆడవాళ్ళకి మాత్రమే తెలిసిన పనులు అనమాట ఇవి. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత వీడియో స్టార్ట్ చేయాలి అనుకున్నాను, కానీ నాకు అసలు కుదరలేదనమాట. నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ ఎర్లీగా లేవడం అంటే కష్టం కదా. 6 అయిపోయింది లేచేసరికి. సో లేవగానే స్టార్ట్ చేసేసాను. అండ్ లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి 6 AM routine అనమాట. పొద్దున్నే 6ంటికి లేచినా 7ంటికి లేచినా పక్కాగా ప్లాన్ చేసుకోకపోతే టైం వేస్టే అవుతుంది ఎక్కువ. అంటే ముందు రోజు నైటే ఏం కూర చేయాలి, ఏం టిఫిన్ చేయాలి అంటే బ్రేక్ఫాస్ట్కి అలాగా ప్లాన్ చేసుకుంటే కనుక మనం ఎర్లీగా లేవగానే చాలా ఈజీగా పనులు అయిపోతాయని నా అభిప్రాయం అనమాట. నేను ముందు రోజు నైటే అనుకుంటాను, మార్నింగ్ లేచిన తర్వాత పప్పు చేయాలా, ఎగ్ కర్రీ చేయాలా, లేకపోతే ఇంకేదైనా చేయాలా అని ప్రిపేర్డ్గా ఉంటానన్నమాట. సో మార్నింగ్ లేవగానే హడావిడి పడకుండా నేను ఏం చేయాలని అనుకున్నానో ఆ టైంకి, అంటే ఎంత టైం పడుతుందే ముందే అనుకొని 6కి లేస్తే నాకు కరెక్ట్గా టైం సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి ఆ టైం కూడా సరిపోదన్నమాట. కానీ మ్యాక్సిమం నేను లేచే టైంకి నేను వండాల్సిన వంటలకి సరిపోయేటట్టే చూసుకుంటాను. ఒక రకం టిఫిన్ చేసుకొని ఒక రకం కూర చేసుకుంటే పెద్దగా కష్టపడక్కర్లేదు. కొంతమంది ఇడ్లీ తినరు, కొంతమంది దోశ తినరు. ఇంట్లో ఉన్నది నలుగురే అయినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. మనం మొదటి నుంచి అలవాటు చేసిన దాన్ని బట్టే ఉంటుంది. మా బాబు పాప ఇద్దరూ ఇడ్లీ తినేస్తారు, మా ఆయన కొంచెం ఆలోచిస్తారనమాట. అండ్ మా బాబేమో ఆలూ ఫ్రై చేస్తే బాబు పాప ఇద్దరు తినేస్తారు. మళ్ళీ ఆయన ఆలూ ఫ్రై తినరు, సో ఆయన కోసం వేరేగా చేయాలి. ఆయన మ్యాక్సిమం ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయరు అండ్ లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్లరు కాబట్టి నాకు ఎక్కువ హడావిడి ఉండదన్నమాట. ఆయన ఇంట్లో ఉన్నప్పుడో లేకపోతే ఖచ్చితంగా నేను ఈరోజు తినే వెళ్తానన్నప్పుడో నేను ఆయన కోసం స్పెషల్గా చేయాల్సి ఉంటుంది. ఈరోజు అయితే ఆలూ ఫ్రై చేస్తున్నాను, టొమాటో పప్పు చేస్తున్నాను అండ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. చాలామంది ముందు రోజు నైటే వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకుంటారు. కొన్ని కొన్ని అంటే బెండకాయ, దొండకాయ ఇలాంటివి అయితే కట్ చేసుకోవచ్చు. మాకు అసలు ఇక్కడ దొండకాయలే దొరకవు. బెండకాయలు దొరికినా కూడా నేను చాలా తక్కువ తీసుకుంటాను. ఎందుకనో మన ఏరియాలో వచ్చిన టేస్ట్ రావన్నమాట ఇక్కడ బెండకాయలు. నాకు వండడం కరెక్ట్గా కుదరట్లేదేమో అని నా డౌట్. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. బెండకాయలు సేమ్ టేస్ట్ మనం ఏపీలో తిన్నట్లే అనిపిస్తుందా, లేకపోతే ఇక్కడ టేస్ట్ మారినట్టు అనిపిస్తుందా? నాకైతే అక్కడ టేస్ట్కి ఇక్కడ టేస్ట్కి డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట.
నాకు అంత మంచిగా అనిపించదు. చాలా వరకు వెజిటేబుల్స్ని ముందు రోజు నైట్ కట్ చేసి పెట్టుకోవడం అంత మంచిది కాదంట. సో అందుకనే నేను మార్నింగ్ లేచిన తర్వాతే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను. కొన్ని కొన్ని ఇంకా తప్పవు అనుకున్నప్పుడే కొంచెం ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఏవైనా బాయిల్ చేయాల్సినవి వస్తే కనుక, అంటే ఆలు బాయిల్ చేయాలంటే నేను బాయిల్ చేయను, స్టీమ్ చేస్తాను ఎక్కువ. స్టీమ్ చేస్తే ఏంటంటే దానిలో ఉన్న ప్రోటీన్స్ పోవు అని నేను నమ్ముతాను. అండ్ ఆలు మనం బాయిల్ చేసినా, స్టీమ్ చేసినా, ఫ్రై చేసినప్పుడు దానిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అలా ఎగిరిపోతాయి అన్నమాట. సో దాని గురించి భయపడాల్సిన పని లేదు. మిగిలినవి ఇంకేమన్నా ఉంటాయి కదా, బీన్స్ కానీ లేకపోతే క్యారెట్ కానీ ఇలాంటివి మనం స్టీమ్ చేసుకుంటే బెటర్. పల్లీలు కూడా స్టీమ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది బాయిల్ చేసినప్పుడు కంటే. అండ్ వంట చేసేటప్పుడు నేను ఈజీ మెథడ్స్ని చూస్ చేసుకుంటానన్నమాట. పల్లీలు సపరేట్గా వేయించి వాటి పొట్టు తీసి ఇలా చేయను. పల్లీలో పొట్టు ఉంటేనే, సారీ పట్టు అని వచ్చేసింది, పొట్టు ఉంటేనే మంచిదంట హెల్త్కి కూడా. సో పల్లీలు వేయించేటప్పుడు పొట్టుతోనే వేయించండి, పొట్టుతోనే తినండి, మనకి తొందరగా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. మనకి బాగా ప్రతిదాని మీద తొక్క తీయడం అలవాటైపోయి పనికొచ్చే తొక్క తీసేయడమే, పనికిరాని తొక్క తీసేయడమే అయిపోయింది. అలా కాకుండా మనకి వీలైనంత వరకు తొక్కలు తినడానికి ట్రై చేద్దాం, అంటే అదే పొట్టు పొట్టు తినడానికి ట్రై చేద్దాం. టైం బ్యాడ్ ఏంటంటే నేను పనిలో ఉన్నానని చెప్పి ఇందుకి చెప్పానన్నమాట, కొంచెం కెమెరా సెట్ చేసి పెట్టమ్మా అని. నేను సెట్ చేసుకున్నది బాగానే ఉంది, నేను ఎందుకు మళ్ళీ ఇందుని పిలిచి చెప్పడం. ఆ పిల్ల కెమెరా సెట్ చేసింది కానీ వీడియో ఆన్ చేయడం మర్చిపోయింది. ఇంతవరకు చేసిందే రికార్డ్ అయిందనమాట. తర్వాత వంట మొత్తం అయిపోయిన తర్వాత చూశాను, తీరా చూస్తే వీడియో రికార్డ్ అవ్వలేదు. ఏం చేస్తాం, ఇంతవరకే మీరు కూడా చూసి ఈసారికి సరిపెట్టుకోండి. ఈవినింగ్ పనులు అయిపోయాక అలా బయటకు వెళ్ళాను అనమాట మొక్కలు కొనడానికి. ఈ ముందు వెళ్తున్న స్కూటీ అమ్మాయి ఉంది చూడండి, అమ్మాయిలను అందుకే డ్రైవింగ్ విషయంలో ట్రోల్ చేస్తారు. అటు వెళ్ళాల్సింది ఇటు ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు నాకు. మా ఊర్లో ఈ టన్నెల్ చాలా ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది. బాగా వర్షం పడేటప్పుడు అయితే ఇక్కడ వాటర్ ఫాల్ కూడా వస్తుంది, అంటే రైనీ సీజన్లో మాత్రమే, వర్షం పడేటప్పుడు మాత్రమే. అండ్ ఇక్కడ చిన్నగా ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూసారా, మొత్తం ల్యాండ్ స్లైడ్ అయిందనమాట, కొండలన్నీ కింద పడిపోయాయి. అలా నర్సరీకి వెళ్ళాను, మొక్కలైతే కొన్నాను కొన్ని కొన్ని, కానీ ప్రైజులు చెప్పను, ఎందుకంటే మా ఆయన చాలా తిడుతున్నారు, నువ్వు ఎందుకని మొక్కలు కొంటున్నావు పిచ్చెక్కిందా అనేసి. సో మొక్కలు కొంటున్నాను, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, కానీ వీడియోలో మాత్రం ఎక్కడా చెప్పను నేను ఏం మొక్కలు కొన్నాను, దానికి ఎంత ప్రైస్ అయింది అనేసి. ఈ పిల్లి చూసారా ఎంత ముద్దుగా ఉందో, నాకైతే అస్సలు నచ్చలేదు సీరియస్గా. ఇందుకి నచ్చి వీడియో తీసుకుంది, అప్లోడ్ చేయమని చెప్పింది కాబట్టి అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా కూడా లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చాలా కాన్ఫిడెంట్గా దీన్ని చూసి కాలువ అనుకున్నారు కదా, కానీ ఇది కాలువ కాదు, డ్రైనేజ్.